వారసత్వం ఈ పదం ఎంత పవర్ఫుల్లో చెప్పాల్సిన అవసరం లేదు. రాజకీయం, సినిమా, బిజినెస్ ఇలా ఏ రంగంలో చూసినా వారసత్వానిదే హవా. టాలెంట్ ఉందా లేదా, అప్పగించిన బాధ్యతను సక్రమంగా నిర్వహించగలరా లేదా అని ఆలోచించరు. వారసుడిని రంగంలోకి దించేస్తున్నారు. చుట్టూ ఉండేవాళ్లు కూడా మంచో చెడో చెప్పడం మానేసి అధినాయకుడి కొడుకు కదా అని భజన చేస్తున్నారు. ఇదే అంచనాలను తారుమారు చేస్తోంది, ఊహించని ఫలితాలు ఇస్తోంది. అసలు రాజకీయ వారసులంటే మగాళ్లేనా? మహిళలకు ఆ అవకాశం ఎందుకివ్వరు? ఇది వ్యవస్థలో లోపమే అనుకోవాలా? ఆకాశంలో సగం అవకాశంలో సగం అన్నమాట ఒట్టిదేనా? మహిళలకు పెద్దపీట వేశామనే మాట అంతేనా? మహిళల్ని మహారాణుల్లా చూస్తామని బీరాలు పలికే నేతలు మాత్రం తమ కూతుర్లను ఎందుకు దూరంగా ఉంచుతున్నారు? కొడుకులపై ఉన్న నమ్మకం కూతుర్లపై కలగడం లేదా? అంటే అవుననే చెప్పాలేమో. పలు పార్టీల నేతల తీరు చూస్తే ఇదే నిజమనిపిస్తోంది. కరుణానిధి మరణం తర్వాత డీఎంకేకు పూర్తిస్థాయి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన ఎంకే స్టాలిన్ ఇప్పుడు తన రాజకీయ వారసుడిగా ఉదయనిధి స్టాలిన్ను నియమించారు. శివసేన అధ్యక్షుడు ఉద్దవ్ ఠాక్రే తన కొడుకు ఆదిత్య ఠాక్రేను రాజకీయాల్లో నిలబెట్టారు. ఇప్పటికే ములాయం సింగ్ యాదవ్ తనయుడు అఖిలేష్ యాదవ్, ప్రకాష్ సింగ్ బాదల్ తనయుడు సుఖ్బీర్ సింగ్ బాదల్, టీఆర్ఎస్ వ్యవస్థాపకుడైన కేసీఆర్ తనయుడు కేటీఆర్, తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు తనయుడు లోకేష్ క్రియాశీల రాజకీయాల్లో ఉండడమే కాకుండా తమకంటూ ఒక స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు. ఈ పిల్లలే మా రాజకీయ వారసులంటూ ప్రకటించేశారు. జమ్మూ కశ్మీర్ మాజీ సీఎం ఫరూక్ అబ్దుల్లా తనయుడు ఒమర్ అబ్దుల్లా, కర్ణాటక సీఎం కుమారస్వామి తనయుడు నిఖిల్ కూడా ఈ కోవకు చెందినవారే. వారసత్వాన్ని అందుకునేందుకు అమ్మాయిలు సిద్ధంగా ఉన్నప్పటికీ కుటుంబ పెద్దలు మాత్రం అందుకు అంగీకరించడం లేదు. జమ్మూ కశ్మీర్లో మెహబూబా ముఫ్తీ మాత్రమే ఇందుకు మినహాయింపు. శరద్ పవార్ తనయ సుప్రియా సూలే, కేసీఆర్ తనయ కల్వకుంట్ల కవిత, కరుణానిధి కూతురు కనిమొళి కూడా రాజకీయాల్లో ఉంటూ పార్లమెంటు వరకు వెళ్లొచ్చినప్పటికీ తండ్రులు వారిని రాజకీయ వారసులుగా ప్రకటించలేకపోయారు. కొడుకుకే ఆస్తి హక్కు ఉన్నట్టు రాజకీయ వారసత్వం కూడా కొడుకుకే కట్టబెడుతున్నారు. అమ్మాయిలకు వారసత్వం కట్టబెట్టకపోవడం తప్పేనా అంటే మారుతున్న పరిస్థితుల్లో తప్పనే చెప్పాలి. ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ కాంగ్రెస్ పార్టీ. ఇందిరాగాంధీ, సోనియా గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఒక వెలుగు వెలిగింది. రాహుల్ గాంధీకి నాయకత్వం అప్పగించిన తరువాత రెండు సంవత్సరాల్లోనే పార్టీ ఓడిపోయి నా వల్ల కాదు అంటూ ఆయన చేతులెత్తేశారు. పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు. దీంతో ప్రియాంక గాంధీ రంగంలోకి దిగితే పార్టీకి పునర్వైభవం వస్తుందని నమ్ముతున్నారంతా. జమ్మూ కశ్మీర్లో అధికారంలోకొచ్చిన తరువాత మెహబూబా ముఫ్తీ పరిపాలనను మెరుగుపరిచారు అని అక్కడి ప్రజలే మెచ్చుకున్నారు. ఈ లెక్కన కొందరు ప్రాంతీయ పార్టీల నేతలు కొడుకులే వారసులని భావించకుండా దూసుకుపోయే కూతుర్లను, తెలివైన కోడళ్లను రాజకీయ వారసులుగా ప్రకటించి వెనకుండి నడిపిస్తే ఉత్తమ ఫలితాలు సాధించే అవకాశం ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇకనైనా కొందరు నేతలు తమ మైండ్ సెట్ మార్చుకుంటే నేలమట్టమైన పార్టీలకు పునర్వైభవం రావడం ఖాయం అంటున్నారంతా.